NEWS 8 న్యూస్ కి స్వాగతం. ప్రజాయుద్ధ నౌక గద్దర్ ప్రథమ వర్ధంతి వేడుకలను జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో 18వ తారీఖున ఘనంగా నిర్వహిస్తున్నట్లు బహుజన యువసేన రాష్ట్ర అధ్యక్షులు చంద్రచర్ల హరి, సామాజిక న్యాయ ఉద్యమ వేదిక రాష్ట్ర కార్యదర్శి శంకర్ కులాయప్ప మీడియాతో తెలిపారు. గద్దర్ ప్రథమ వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంతపురం MP Ambika Lakshminarayana, MLA Paritala Sunithamma, MLA Daggupati Prasad, ZP chairman Boya Girijamma, Gaddar కుమార్తె జి వెన్నెలమ్మ హాజరవుతున్నట్లుగా వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఆయన అభిమానులు అందరూ హాజరై జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి పసులూరు ఓబులేషు, చౌడప్ప, నాగరాజు, సీతారామయ్య, శివానంద, షఫీ పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏమనగా, గత సంవత్సరం 6వ తారీఖున ప్రజా యుద్ధ నౌక అయినటువంటి గద్దర్ గారు తన పాటల ద్వారా, మాటల ద్వారా, తన యొక్క గేయాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందిని ఉత్తేజపరుస్తూ పీడిత తాడిత వర్గాలకు అందరికీ కూడా తన యొక్క పాట ద్వారా ప్రజలకు ఎంతో దగ్గరైనటువంటి గద్దర్ గారు మరణించడం ఎంతో బాధాకరం. ఆయన సంవత్సరం అవుతోంది మనకు దూరమై. ఈ సంవత్సరాన్ని పురస్కరించుకున్న ప్రథమ వర్ధంతిని అనంతపురంలో జిల్లా పరిషత్ నందు 18వ తారీఖున నిర్వహించి తలపెట్టామని చెప్పి తెలియజేయడకు మేము సంతోషిస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి గద్దరు కూతురైనటువంటి వెన్నెలమ్మ గారు, అట్లే అరుణోదయ నాట్యమండలి ప్రథమ గాయకురాలైనటువంటి విమలక్క గారు, హైదరాబాద్ నుంచి రేలారి ప్రసాద్ గారు, కర్నూలు జిల్లాలో ఈ యొక్క ఉద్యమాల్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ, అనంతపురం జిల్లాకు, ఉమ్మడి అనంతపురం జిల్లాకు ఈ యొక్క గద్దర్ గారితో సత్సంబంధాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరినీ చేతులు జోడించి నమస్కారం.
పాత్రికేయ మిత్రులకు ఆహ్వానం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గద్దర్ గారి ప్రథమ వర్ధంతి అనంతపురం జెడ్పీ హాల్లో నిర్వహిస్తున్నాం మేము. గత సంవత్సరం 6వ తేదీ ఆయన చనిపోయినాడు. దాన్ని పురస్కరించుకొని అనంతపురం పట్టణంలో మనము ప్రథమ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా మిత్రులు, అనంతపురం జిల్లాకు ప్రత్యేక అనుబంధం ఉంది కాబట్టి చాలా మంది విద్యార్థులు, మేధావులు ఆయన పాటలతో, ఆటలతో ఎంతో ఉత్తేజపరిచినాడు. ఈరోజు కళలు, కళాకారులు అంటే పేరు వినపడేది మాత్రం ఫస్ట్ గద్దర్ గారి పేరు వినపడిస్తుంది. అలాంటి మహనీయుని మనం స్మరించుకోవాలనే ఉద్దేశంతోనే మనం అనంతపురం పట్టణంలో మనం ప్రథమ వర్ధంతిని మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా గద్దర్ గారి కుమార్తె వెన్నెలమ్మ గారు, అరుణోదయ విమలక్క గారు, ఇక కర్నూలు జిల్లా నుంచి కూడా నాయకులు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మేము చాలా మందికి ఇన్వైట్ చేశాము. వాళ్ళందరూ కూడా తప్పక రావాల్సిందిగా మేము కోరుతున్నాము.
ఈరోజు
పత్రికా విలేకరులకు, మిత్రులకు, అలాగే ఉమ్మడి జిల్లా ప్రజలకు, గద్దర్ అభిమానులు కూడా బహుజన యువసేన వేదిక నుంచి, అలాగే సామాజిక న్యాయ ఉద్యమ వేదిక నుంచి ప్రథమ వర్ధంతి సభకు జిల్లాలో ఉన్న, ఉమ్మడి జిల్లాల్లో ఉన్న గద్దర్ అభిమానులకు, కవులకు, మేధావులకు, విద్యార్థులకు, రచయితలకు, కళాకారులకు కూడా మేము సంయుక్తంగా అందరినీ సంపూర్ణంగా ఆహ్వానిస్తున్నాం. రేపు అంటే జిల్లా పరిషత్తు డిపిఆర్సి మీటింగ్ హాల్ నందు జరిగే 18వ తారీఖు ఉదయం 10:30 జరిగే మీటింగ్కి జిల్లా నలుమూల నుంచి గద్దర్ అభిమానులు అందరూ కూడా హాజరయ్యి గద్దరికి ఘనమైన నివాళులు అర్పించడానికి అందరూ కదలి రావాలని ఈ సభ, ఈ పత్రిక ముఖంగా మేము కోరుకుంటున్నాం. గద్దర్ లాంటి వ్యక్తి మరణించడం అనేది ఈ దేశానికి, ఈ ప్రజలకు, పీడితులకు అందరికీ కూడా తీరని లోటని ఒక ప్రజా కళాకారుడిగా నేను విజ్ఞప్తి చేస్తూ, కావున గద్దర్ని అందరూ స్మరించుకోవాల్సిన అవసరమైతే ఉంది. కావున ఆ వర్ధంతి సభకు అందరూ వచ్చి ఆ సభను విజయవంతం చేస్తారని బహుజన యువసేన సామాజిక న్యాయ ఉద్యమ వేదిక జిల్లా ప్రజలందరినీ సంపూర్ణంగా కోరుకుంటూ ఉద్యమ నమస్కారాలు.
ప్రజా యుద్ధ నౌక, అణగారిన వర్గాల గొంతుకైనటువంటి గద్దర్ గారి ప్రథమ వర్ధంతి సభను అనంతపురం ఉమ్మడి జిల్లాలో, అనంతపురం జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి సామాజిక ఉద్యమ నేత నాయకుడైనటువంటి దాసరి ఆదినారాయణ గారికి, అదేవిధంగా బహుజన యువసేన నాయకుడైనటువంటి అడ్వకేట్ చంద్రాచర్ల హరి గారికి, అదేవిధంగా సీనియర్ కమ్యూనిస్ట్ అయినటువంటి పుల్లయ్య సార్ గారికి ప్రత్యేకంగా మాదిగ హక్కుల పోరాట సమితి ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మాదిగ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ మద్దతు తెలియజేస్తా ఉందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తా ఉన్నాం. అదేవిధంగా సోదరులారా, గద్దర్ గారు తన జీవితంలో తన ప్రాణాలని పణంగా పెట్టి రాజ్యహింసకు వ్యతిరేకంగా రాజ్యం చేస్తున్నటువంటి హింసతో పాటు అణగారిన వర్గాలపైన, ప్రజా వ్యతిరేక విధానాలపైన ప్రశ్నించి ప్రతి క్షణంలోనూ ప్రశ్నించినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ దాదాపు తన గుండెల్లో తూటాలు నింపుకొని 20 సంవత్సరాల పాటు బతికినటువంటి ప్రపంచంలో ఎక్కడా కూడా ఏ ఉద్యమకారుడు లేడు. అటువంటి ఉద్యమకారుడు, తెలుగు ఉద్యమకారుడు, అటువంటి దళిత సామాజిక వర్గం నుంచి వచ్చేటువంటి గద్దర్ గారు కావడం ఎంతో గర్వపడతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అన్ని జిల్లా ప్రజలందరూ కూడా ఎంతో గర్వకారణం. కాబట్టి అందరూ కూడా పేరు పేరున భేషజాలకు పోకుండా ఈ యొక్క ప్రజాస్వామిక వాదులు, అదేవిధంగా ప్రగతిశీల వాదులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పి మాదిగ హక్కుల పోరాట సమితి కోరుతా ఉంది.